ప్రతి ఒక్కరికి దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన అందరినీ ప్రేమించే ఆది దేవుడు, మొట్టమొదటి వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకీ ప్రేమ అంటే ఏంటి? ప్రేమ అంటే ఏంటి? నేను ఐదే ఐదు నిమిషాలు. దేవునికి స్తోత్రం. ప్రేమ అంటే ఏంటో బైబిల్ సెలవిస్తా ఉంది చూడండి. రెండవ యోహాను ఒకటి ఆరు, మనము ఆయన ఆజ్ఞల ప్రకారముగా. బైబిల్ ఉన్న వారు చదవండి ఒకసారి ఈ మాట, మీరు చదివితే బాగుంటుంది. అది మనము ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడచటమే ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుస్తారంటే లోబడేవారు మాత్రమే ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుస్తారు. వాక్యమునకు ఎవరైతే లోబడతారో, వాక్యానికి ఎవరైతే భయపడతారో, ఏమండి ఇది దేవుని స్వరము అని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు మాత్రమే లోబడతారు. ఇంతకీ ఈ లోబడటం అనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి రెండు మాటలు మనం ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రభు చెప్తున్నాడు కదా, క్రీస్తునందలి భయముతో ఒకనికి ఒకడి లోబడి ఉండుడి. ఎందుకు నీకు లోబడాలి అనంటే యేసుక్రీస్తు ప్రభు బిడ్డలం గనుక, ఆమె యేసుక్రీస్తు ప్రభు బిడ్డ గనుక, ఆయన యేసుక్రీస్తు ప్రభు కుమారుడు గనుక, ఆయన దేవుని దాసుడు గనుక, ఆమె విశ్వాసి గనుక, ఆయన విశ్వాసి గనుక, దేవుని కుమారుడు గనక, మనమందరం దేవుని బిడ్డలం గనుక. కాబట్టి ఏం చేయాలట? ఒకరికొకరు లోబడి ఉండాలట. క్రీస్తునందలి భయము చేత ఒకనికొకడు లోబడి ఉండుండి అన్నాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే దేవుడేమన్నాడు తెలుసా? భార్యలారా మీ భర్తలకు విధేయులైండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది, అంటే మంచిదై ఉన్నది. లోబడే భార్య ప్రేమను పొందుకుంటుందంట, తిరగబడే భార్య దెబ్బలు తింటదంటండి. లోబడే భార్య ఏం చేస్తుంది? ప్రేమను పొందుకుంటుంది. నిజమే, మనం దేవునికి కనుక లోబడితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మనం దేవునికి లోబడకపోతే దేవుడు మనల్ని ప్రేమించడండి, కోపపడతాడు ఆయన. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనం లోబడాలి. మనం ఏం చేయాలి? దేవునికి లోబడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు కూడా లోబడి ఉండండి. చాలామంది మందిరానికి వచ్చేటప్పుడు లేడీస్ ఎక్కువ మంది ఉంటారండి. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఏ చర్చికైనా వెళ్ళండి, ఎక్కువ శాతం ఎవరు ఉంటారంటే ఆడవాళ్లే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అంటారు కదా, మేము దేవునికి లోబడుతున్నాము. నిజమే, నువ్వు దేవునికి లోబడుతున్నావు మందిరంకి వెళ్ళేటప్పుడు, కానీ నీ పురుషునికి లోబడుతున్నావా?
నీ భర్తకు లోబడుతున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, ప్రభువుకు లాగానే మీరు దేవునికి ఎట్లాగైతే లోబడుతున్నారో స్త్రీలరా మీ పురుషులకు కూడా మీరు లోబడి ఉండండి అన్నాడు. ఎందుకో తెలుసా? లోబడితే భర్త యొక్క ప్రేమను నువ్వు పొందుకుంటావు. నువ్వు దేవునికి లోబడినప్పుడు దేవుడు నిన్ను ఎలాగ ప్రేమించాడో నీ భర్తకు కూడా నువ్వు లోబడినప్పుడు నీ భర్త కూడా నిన్ను దేవుడిలాగా ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చెప్తున్నాడు కదా, కాబట్టి దేవునికి లోబడి ఉండండి. మొట్టమొదటిగా దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. అంతేగాని దేవునికి లోబడి నీ భర్తను ఎదిరించుకో. దేవునికి లోబడతారు కానీ భర్త మీద ఫైటింగ్ చేస్తూ ఉంటారండి చాలా వరకు. భర్తల మీదనే ఒక్క మాట లోబడరు, తిరుగుబాటు చేయటమే. ఒక్క మాట అంటే తిరిగి రివర్స్, బంతి కొట్టినప్పుడు అదే స్పీడ్తో వచ్చినట్లుగా. ఏమండి? అందుకే దేవుడు అంటున్నాడు, ప్రభువుకు లోబడండి, మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నట్లుగానే మీ పురుషులకు కూడా మీరు లోబడితే దేవుని ప్రేమను మీరు పొందుకుంటారు. చూడు, ఎవరు లోబడతారో తెలుసా? దేవునికి భయపడు వారు మాత్రమే దేవునికి లోబడతారు. అంత మాత్రమే కాదు, తమ స్వపురుషులకు కూడా లోబడతారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనంలో ఈ మాట ఉంది. ఇక దగ్గర పడిందండి, నేను ముగిచ్చేస్తాను. దేవుడు చెప్తున్నాడు చూడండి ఒక మాట. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనమే కాంకి రోజుకు దిగుతాం. ఆయనకు భయపడు వారి మీద, ఎవరికి? దేవునికి భయపడు వారి మీద దేవుని కనికరం తరతరములు ఉంటుందంట. నీ తర్వాత నీ బిడ్డలకి, నీ బిడ్డల తర్వాత నీ పిల్లలకి, నీ మనవాళ్ళకి, ఎవరైతే భయపడతారో వారి తరతరాలకు దేవుడు దయ చూపుతూనే ఉంటాడట. కాబట్టి మనం ఎవరికి భయపడాలి ఇప్పుడు? దేవునికి, మన భర్తలకును మనం భయపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి పేతురు మూడు ఆరు వచనం ప్రకారంగా చూస్తే, ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. యాడి అబ్రహామేర్ గ్వాణి కూణు శారా. శారా అబ్రహామిన కాయకన బలాయిగచ్చ యజమానుడా, యజమానుడా. బైబిల్ భాష అండి. ఈ రోజుల్లో క్రైస్తవులైన వాళ్ళు మనం కూడా ఏమని పిలవాలి? యజమానుడా. హమార యజమానుడు ఆయచ కోణ హమా ఘరేవాడ ఆయచ ఘరేవాడ ఓకే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యజమానుడా, ఎంత గౌరవం అంటే అంత మర్యాద కూడినటువంటి మాట. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే గనుక మనం యోగ్యంగా నడుచుకుంటే ఏ భయానికి మనం బెదరపడం. కాబట్టి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి, లోబడని భార్య ఎన్ని దెబ్బలు తింటుందో చూడండి. కావచ్చ కాని ఆడి ఊగా తిరగబడ ఇక బ్రతుకూటే ఊ తిరగబడజు ప్రతి చోటేజ్ ఊజు గినక లోబడి జాతాం, ఊజు గినక లోబడి జాతా కత్తర ప్రేమించచ్చుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం చూద్దామండి.
నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. నోటిని నాలుకను భద్రం చేసుకుంటే కష్టాలేతి శ్రమలేతి కాపాడపడా చాకచాయి. అబ్రహమైన యజమానుడా కేతాని బలాయి. అది దాడ తూ కుంపలారిచి కుంపల మార్ పోళికాకి మాలం తమెన మార్ రాంకోటి కాకరు గోని పోళి కాకి. దేవేన నమ్మికొని జే రాంగ దేవేన నమలిదివు ఓన మజ బాప్తిసం దినో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మార్పు వచ్చింది. చివరి దాకా కూడా ఆమె దేవునిలో నమ్మకంగా ఉండింది. కానీ నమ్మకుండా ఉన్నప్పుడు చూస్తే భయంకరం. ఏ ఏనాడి, ఏ ఏనాడి, నాడి చెందుకో సీకారుతూ ఏ ఏనాడికి భాండవు. అసలు ఎంత అంటే ఈ రోజుల్లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు, లేరా? ఏ వేడో కేడుగో వేడో కేతేక ముండి హలతన ఏ అత్తచ్చు. మిర్యాలగూడలో మా మేనల్లుడు ఉన్నాడు బాలు. ఏమండి, ఈ దాడ హంకే గీతే ఏ యాండో కేతేకం ఆరో చుంబ్రోని కేలాగో. అంటే ఎంత భర్తకి ఎంత విలువ ఇవ్వాలండి? భర్తకు లోబడాలి. లోబడితే ఏమొస్తాడంట? దేవుడు ఏం చేస్తాడు? ప్రేమను కుమ్మరిస్తాడు. ప్రేమనే కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి లోబడేవారే ప్రేమను పొందుతారు. అందరు చెప్పండి, లోబడేవారు దేవుని ప్రేమను పొందుకుంటారు. మనమందరము దేవునికి లోబడదాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అయి ఉన్న దేవుడు మనతో అంటున్నాడు కదా, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. మార్ హత్తెళ్ళి మా చీతు, మార్ హత్తే మాతి తోన లేజేవాడ కూణు, తోన పాళేజేవాడ కూణు. కానీ ధైర్యం చక ఎవ్వరికి వల్ల కాదండి. కాబట్టి దేవుని చేతిలో ఉన్నామని ఎరిగి మనమందరం ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఒకనికి ఒకడు మనం ఏం చేయాలంటే లోబడి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేక్ కత్రాయికో భాండో గచే, మారో గచే, తోయి కరాటే సీక్లిదో. దేవునికి స్తోత్రం. అయినా సరే ఏగు గుప్పి గుప్పుకొని కరతక అవుట్. కానీ తిరగబడకొని నా కన్న తండ్రి, ఆయన కన్న తండ్రి, తండ్రిని ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమించితే ఏమైంది? దేవుడు మళ్ళీ అదే తండ్రి ద్వారా మళ్ళీ ప్రేమను కుమ్మరించాడు. అంతే. కొన్ని కొన్ని కుటుంబాల్లో బాపన బేట మార బెట్ట మార్ ఆస్తి తుక్కొని తెచ్చుకో కూలెచ్చుకో తెగుచ్చుకోని ఎలా తీసుకుంటావో చూస్తా అంటారు. కానీ అలా కాదు, ఆయన లోబడ్డాడు, తండ్రి ప్రేమను పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనం కూడా లోబడదాం తల్లిదండ్రులకి, ముఖ్యంగా దేవునికి లోబడదాం, దేవుని ప్రేమను పొందుకుందాం. దేవుడి మాటలన్నింటినీ మనందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం, చివరి ఆశీర్వాదం పొందుకుందాం. ప్రార్థన చేద్దాం.
స్తుతి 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 స్తోత్రములు నాయనా. జీవము గల దేవ, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మహాగణుడవు, సర్వోన్నతుడవు, సర్వ అధికారములు కలిగిన మహా గొప్ప దేవుడవు, భూమిని ఆకాశమును అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తవైన దేవుడవు నైనా, ఆది అందున్న దేవుడవు నైనా, మొదటి వాడవు, కడపటి వాడవు నీవే ప్రభువా. నీ మహిమలో మా అందరి అవసరతలను తీర్చే గొప్ప దేవుడవు నైనా. యోబుకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చావు, యబ్బేజును బహుగా ఆశీర్వదించావు ప్రభువా. నాయనా, నిన్ను నమ్మిన వారిని అందరినీ ఆశీర్వదించువాడా గొప్ప దేవా, నీకే కృతజ్ఞతా స్తోత్రాలు నైనా. రాత్రికాల సమయంలో నాగర్ కర్నూల్ నైనా నుండి ప్రాంతం నుంచి మా మధ్యలో మీరు నైనా పంపినటువంటి దాసుడు మా సహోదరులు సహదాసులు మూడవతు డానియల్ నాయక్ గారి నోట మీరు ఉంచిన అద్భుతమైనటువంటి మాటలన్నిటిని బట్టి నిండు హృదయంతో కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఎందరైతే నీ మాటలు ఈ రాత్రికాల సమయంలో విన్నారో వారందరూ ఆశీర్వదించబడుదురుగాక. నీ వాక్యమును విన్న ప్రతి ఒక్కరూ నీ మాటలకు లోబడుదురుగాక. నీ రక్షణ పాత్రులైన వారందరూ రక్షణను పొందుకొందురుగాక. అయ్యా, నీ కనికర పాత్రులైన వారందరూ నీ సన్నిధికి వచ్చుదురుగాక. వ్యాధి బాధల్లో ఉన్నవారు, కష్ట నష్టాల్లో ఉన్నవారు, మరణ ఛాయలో కొట్టుమిట్టాడుతున్న వారికి దేవుని వెలుగు ప్రసరించునుగాక. అయ్యా, కృప చూపండి, సహాయము దయచేయండి. రాత్రికాల సమయంలో భూక్య బోయజు గారి కుటుంబము ద్వారా రక్షణ సువార్తను విన్న ప్రతి ఒక్కరూ రక్షణలోనికి వచ్చుదురుగాక. అయా, ప్రయాసపడినైనా ఎంతో ప్రయాసపడి అయా గృహ కూడిక ద్వారా వాక్యమును వినిపింపజేసిన భూక్య బోయజు గారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను నైనా వారికి కలిగిన యావత్తును, వారిని కన్న తల్లిదండ్రులను, వారి బంధుమిత్రులను, అయా ఇదిగో తండ్రి వారి రక్త సంబంధులు, వంశపు వారందరినీ అయా నిండారుగా యేసు నామం పేరిట దీవించబడుదురుగాక. కృప చూపండి, సహాయమును దయచేయండి. అయా, నీ వాక్యమును ఇంత శ్రద్ధగా విని ఓపికతో సహనముతోనైనా విన్నటువంటి విశ్వాసులందరినీ బట్టి నీకు స్తోత్రాలు. మా గ్రామ ప్రజలందరినీ బట్టి నీకు వందనాలు. అందరినీ రక్షించే ఆది దేవుడా, నీ కృపలో అందరినీ జ్ఞాపకం చేసుకోమని, ఈ రాత్రికాలపు దీవెనలు ఆశీర్వాదము నిండుగా మెండుగా మా అందరికీ దయచేయమని, ఈ మనవులు కేవలము నీ మహిమ నిమిత్తమే యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతనామమును బట్టి ప్రార్థించినవన్నీ పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి సంపూర్ణ ఘన విజయము కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి నిత్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానమును ఈ రాత్రికాల సమయంలో దేవా నీ వాక్యమును విన్న ప్రతి ఒక్కరికి, మైక్ యంత్రాంగ శబ్దం ద్వారా నీ వాక్యమును శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి, సకల పరిశుద్ధులకును సదా తోడయుండి కాచి కాపాడి రక్షించును గాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. ఇంతటితో కార్యక్రమం ముగించబడింది. మీ అందరి కోసం ఈ కుటుంబం అనగా భూక్యా బోయాజు గారి కుటుంబం మరి ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ ఈ విందులో ఆహారాన్ని ఆరగించి ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళాలని అందరినీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. Praise lord, hallelujah.